ఈ పార్టీకి రక్షణగా ఉంచి 94వ సంవత్సరంలో మళ్లీ నందమూరి తారక రామారావు అధికారంలోకి రావడానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరూ కూడా చూశారు, సాంకేతిక విప్లవం సమాజంలో అభివృద్ధి చెందాలి, మానవ వనరులు అభివృద్ధి చెందాలి, వికాసవంతమైన సమాజం ఉండాలి, ఆ రకంగా విద్యని వ్యాప్తి చేయాలని చెప్పి అక్కడి నుంచి ప్రారంభమైంది ఈ రాష్ట్రంలో నిజమైన అభివృద్ధి అని చెప్పి మనందరం కూడా గుర్తించాలి. 1994లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జన్మభూమి కార్యక్రమం ద్వారా ఒక మార్పుకు శ్రీకారం చుట్టింది ప్రతి పల్లెలో కూడా. నేను అడుగుతా ఉన్నా, అప్పటి వరకు ఏ పల్లెలైనా సరే సిమెంట్ రోడ్డు వేసిన ఘనత ఉందా అని చెప్పి. మనం చాలా సంవత్సరాల కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాం, కానీ ఎప్పుడైనా సరే పల్లెలో సిమెంట్ రోడ్డు వేయటం అనేది మనం ఎక్కడైనా గమనించామా? మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి కాలంలో జన్మభూమి నేతృత్వంలో పల్లెల్లో సిమెంట్ రోడ్లు వేసాం, ఎస్టీలకి సిమెంట్ రోడ్లు వేసాం, ఊళ్ళల్లో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. కొన్ని వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసుకున్నటువంటి ఘనత. విద్యాలయాలు కట్టాం, గ్రంథాలయాలు కట్టాం, కమ్యూనిటీ హాల్స్ కట్టాం, రకరకాలుగా గ్రామాలన్నింటినీ కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించుకునేలాగా ఏర్పాటు చేసుకున్నాం. ఆ రకంగా ప్రతి గ్రామానికి విద్యుత్తు అందేలాగా చూసాం. అప్పటి వరకే కొన్ని గ్రామాలకి రహదారులు లేవు, విద్యుత్తు లేదు, మంచినీటి సదుపాయం లేదు, తాగునీటి సదుపాయం కాదు సాగునీటి సదుపాయం లేదు. ఆ రకమైన పరిస్థితిలో ఎక్కడ ప్రజలకి ఏ సమస్య ఉంటే ఆ సమస్యని పరిష్కరించేదానికి మార్గం వేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి తరుణంలోనే 94 నుంచి 2004 వరకు కూడా పరిపాలించిన కాలం అది గుప్తుల కాలంటే స్వర్ణయుగం అని చెప్పి చెప్పుకోవచ్చు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఆ తర్వాత అయినా కూడా ఓడిపోయాం. 89లో ఒకసారి ఓడిపోయాం, 2004లో ఓడిపోయాం. 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎక్కడ కూడా ఒక్క అడుగు వెనకకుండా ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, సమాజమే దేవాలయం, సమాజంలో ఉన్న ప్రజలే దేవుళ్ళు అని చెప్పిన అన్న నందమూరి తారక రామారావు గారి సూక్తిని ఆచరణాత్మకంగా అమలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా 2004 నుంచి 14 వరకు కూడా ప్రతిపక్ష నేతగా ఉండి ఈ రాష్ట్రంలో మన్ని కాపాడుకుంటా ఉన్నారు, కార్యకర్తలను కాపాడుకుంటా ఉన్నారు, ప్రజల్ని కాపాడుకుంటా ఉన్నాం, సమస్యల పట్ల స్పందించేలాగా చేసినటువంటి చైతన్యం తీసుకొచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. 2014 తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ రకంగా పరిపాలించాం మీ అందరూ కూడా తెలుసు. ప్రజా రాజధానిని ఏర్పరచుకున్నాం, నదుల అనుసంధానం జరగాలి, పోలవరాన్ని ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలి, ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేపడితే అయినా కూడా మనం ఓడిపోయాం. గతంలో జరిగినటువంటి 5 ఏళ్ల కాలంలో జరిగిన విధ్వంసం, అరాచకం, అవినీతి, ప్రజలందరూ అసహనంతో బతికేలాగా ఉన్నా కూడా పోరాటం చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అలాంటి నాయకత్వంలో ఉన్నప్పుడే 2004 నుంచి 2014 మధ్యన నారా లోకేష్ గారు ఆ రోజున బాబ్లీ గురించి పోరాటం జరిగితే ఆ పోరాటంలో ఎమ్మెల్యేలందరూ కూడా, ఆ రోజున ఆంజనేయులు గారు కూడా ఎమ్మెల్యే అని చెప్పి నాకు గుర్తుంది. అప్పుడు ఆ రోజున వెళ్తే వీళ్ళందరూ కూడా లాఠీ దెబ్బలు తిన్నటువంటి, కేసులు పెట్టించుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రజల యొక్క అవసరాల గురించి సాగునీటికి కోసం మనం ఆ రోజున ప్రయత్నం చేస్తే ఆనాడు అరాచక ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన మీద దాడి చేయించినటువంటి ఘనత వాళ్ళకే దక్కిందని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో రకాలైనటువంటి దాడులు మన మీద చేయటం జరిగింది. ఆఖరికి మన నాయకుడిని జైల్లో 53 రోజులు కూడా పెట్టించిన సంఘటన. ఆయన కూడా మొక్కవోని ధైర్యంతో ఆయన కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్రంలో మన పార్టీ కోసం, ఈ రోజున కోటి మంది కార్యకర్తల్ని కాపాడటం కోసం ఈ రోజున ఆయన ఏ రకంగా త్యాగానికైనా సిద్ధమని చెప్పి పోరాడినటువంటి నాయకుడు, ఆ నాయకుడి యొక్క తనయుడే నారా లోకేష్ గారు. ఈ రోజున తండ్రికి మించిన తనయుళ్లాగా ఈ రోజున ఈ రాష్ట్రంలో యువగళం ద్వారా 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేయటమే కాకుండా మనందరి ప్రాంతాల నుంచి కూడా ఆయన పాదయాత్ర చేశారు. ఏ రకంగా పాదయాత్ర చేశాడు? మనం నడవగలమో లేదా అన్నట్టుగా, మనం ఆయనతో ఉండగలమో లేదా అన్నట్టుగా అనునిత్యం కూడా ప్రజలతో సంఘటితమై సృజించి వారి యొక్క సమస్యలను పరిష్కరించడాన్ని హామీ ఇచ్చి ఆ రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, ఎవరైతే చదువుకున్న వారు ఉన్నారో, ఎవరైతే విద్యా అవకాశాలు ఉండి ఉద్యోగం రాని వాళ్ళు ఉన్నారో, ఆ రోజున ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా చెప్పడం జరిగింది. 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే నిరుద్యోగ యువతగా ఉన్నారో వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పరిశ్రమలు తీసుకొస్తా, పరిశ్రమలు పెట్టిస్తా, తద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి చెప్పిన మాటని అమలు చేయడానికి ఇప్పటికే దాదాపు 1,25,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ యొక్క ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నానంటే, ఈ రోజున మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎన్నో బాధలు. ఈ రోజున మనం, మనతో పాటు మన నాయకులు ఇవాళ కిందవాడు పనిచేసి పైన వాడు దర్జాగా ఉండే నాయకత్వం కాదు మన పార్టీ. నాలుగు గోళ్ల మధ్యలో కాదు, నలుగురు మధ్యలో ఉండాలి నాయకత్వం అంటే అని చెప్పి దాన్ని అక్షరాల అమలు చేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్ గారు. వారిని అనుసరించినటువంటి ఈ రోజున శాసనసభ్యులు కానీ లేకపోతే ఎవరైతే నాయకులుగా ఉన్నారో ఈ రోజున ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకత్వం ఈనాడు ఈ వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పార్టీ మంది. అందుకనే మనం ఈ రోజున ప్రజలకి ఆలోచనలకి అనుగుణంగా రూపొందించి ఆ రకంగా రూపకల్పన చేసి దాన్ని విధానాల్ని శాసనాలుగా మార్చి ఆ శాసనాల్ని ఈ రోజున అమలు చేసే నాయకత్వం ఈ రోజున మన నాయకత్వం అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన మనసులో ఏముందో, మన ఆలోచనలో ఏముందో, మనం ఏం చేయాలనుకుంటున్నాం వాటిని అమలు చేస్తా ఉంది ఈనాడు ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రోజున సంక్షేమం చేసినా, అభివృద్ధి చేసినా, సామాజిక మార్పు తీసుకొచ్చినా, ఈ రోజున అరుంధతులకి ప్రత్యేకమైనటువంటి వసతి మహానాడు కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి సోదరి సోదరీమణులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం, దాని చరిత్ర, ఈనాటి వర్తమానం, రేపటి భవిష్యత్తు, ఈ మూడు కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. చరిత్ర గురించి ఒకసారి మననం చేసుకోవాలి. ఎందుకంటే ఆ చరిత్ర వల్ల ఏ రకంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది, దేనికి ఆవిర్భవించింది, దానివల్ల ఎవరికి న్యాయం జరుగుతూ ఉంది, దాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మార్చి 29, 1982 సంవత్సరం ఓ చారిత్రాత్మకమైనటువంటి రోజు, కని ఇని వెరగనటువంటి ప్రజల మధ్యలో నుంచి ఆవిర్భవించిందే తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. అలాంటి భావాజాలంతో ఆనాటికి 60 సంవత్సరాల వరకు కూడా మడమదప్పని వీరుడుగా, కళాకారుడుగా దాదాపు 300 చిత్రాలు పైగా నటించి నీ నా అనేది కాకుండా ఏ పాత్ర పోషించినా ఆ పాత్రలో లీనమై ఆ రకంగా ప్రజల యొక్క మన్ననలను పొందినటువంటి మహానాయకుడు, తెలుగు సంతకం, తెలుగుదేశం, తెలుగు భాషకి ఆరాధ్యుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు, కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే భారతదేశ రాజకీయాల్లో కూడా ఎవరూ చేయలేనటువంటి సంక్షేమ పథకాలు కానీ, సామాజిక మార్పు కానీ, ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఈ యొక్క తెలుగు జాతి యొక్క కీర్తి పతాకాలను ఎగరవేసే దాంట్లో మొట్టమొదటి ఆరాధ్యుడు అన్న నందమూరి తారక రామారావు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆ జెండాయే మన ఎజెండా అని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 43 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ పోరాటం చేస్తున్నటువంటి ఈ పార్టీ యొక్క ఎజెండా ఏంటంటే మన జెండా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఏదైతే కూడు గుడ్డ నీడ అనేది మరి ఆ రోజున మనం పొందుపరుచుకున్నటువంటి కర్షకుడికి నాగలి, కార్మికుడికి చక్రం, పేదవాడికి గుడిసె, ఆ రకంగా చిత్రీకరించుకొని భారతదేశ రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి జెండా, ఆ జెండా ఏ మన ఎజెండా అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అలాంటి పార్టీ మంది ఆ రకమైనటువంటి ఆలోచనతో, ఆ రకమైనటువంటి భావజాలంతో ఆనాడు చాలా మంది అడిగారు, అయ్యా నీది కమ్యూనిజమా, క్యాపిటలిజమా, లేకపోతే సోషలిజమా అని అడిగారు. ఆయన చెప్పాడు, అయ్యా పేదవాడి యొక్క బెత్తెడు పొట్టకి గుప్పెడు అన్నం పెట్టడమే అదే నిజమని నమ్మినటువంటి నా హ్యూమనిజం అని చెప్పి, అదే మానవతావాదం అని చెప్పి, అదే ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రజాస్వామ్య విలువల్ని తాకట్టు పెట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కూకట వేళ్లతో కదిలించడానికి ఈ తెలుగు జాతి ద్వారా ఆవిర్భించినటువంటి పార్టీ తెలుగుదేశం అని చెప్పినటువంటి సందర్భం. అంతేకాకుండా ఈ రోజున కమ్యూనిజం ద్వారానో, క్యాపిటలిజం ద్వారానో, సోషలిజం ద్వారానో పార్టీలు పుడితే తెలుగుదేశం పార్టీ ప్రజల్లోంచి పుట్టిన పార్టీ అనేది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఏనాడు కూడా ఎవరు కూడా చేయలేనటువంటి ఈ రోజున మండల వ్యవస్థ ఆనాడు ఆయన శ్రీకారం చుట్టినటువంటి అంశం. అదేవిధంగా కిలో 2 రూపాయల బియ్యం, సన్నన్నం లేకపోతే తెల్లన్నం తినే సందర్భం ఎక్కడ కొన్ని చోట్ల లేకపోతే ఆనాడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా తెల్లన్నం తినాలి పేదవాడని చెప్పి నిర్ణయించినటువంటి మన తలరాత బాగుండాలని రాసినటువంటి తెల్లన్నం ఈ రోజున మన అందరం తినడానికి కారణం ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని చెప్పి మీకు మనం చేస్తాం. అంతేకాదు, సమాజంలో సగభాగమైన మహిళా తల్లులకి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు సుదీర్ఘ కాలం ఈ భారతదేశాన్ని పరిపాలించిన ఏనాడు కూడా మహిళ గురించి ఆలోచించాల. ఆనాడు మహిళల యొక్క చట్టం గురించి హిందూ కోడ్ బిల్లు తీసుకురావడానికి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రయత్నిస్తే ఆనాడు ఆమోదం చెందకపోతే కలత చెంది ఆ రోజున పదవికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి మరలా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని అన్న నందమూరి తారక రామారావు గారు స్త్రీకి సమాన హక్కు కల్పించినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఏదైతే మత సామరస్యాన్ని కాపాడాలి, ప్రాంతీయ పార్టీ అయినా కూడా జాతీయ భావంతో కేంద్రం మిథ్య అని చెప్పినటువంటి మహానాయకుడు ఆ రోజున నందమూరి తారక రామారావు. ఆ రకంగా ఆయన ఎన్నో కార్యక్రమాలకు సంస్కరణలు తీసుకురావడమే కాకుండా అవినీతితో కూరుకుపోయిన, అరాచకంతో కూరుకుపోయినటువంటి, విధ్వంసం జరిగినటువంటి రాష్ట్రానికి జీవం పోయటమే కాకుండా మన యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి నాయకుడు మన అన్న నందమూరి తారక రామారావు. పార్టీ పెట్టి 43 ఏళ్ళు అయింది. ఆ రోజున మనందరికీ గుర్తుందో లేదో, 1984 నాదెళ్ల భాస్కర్ గారి మూలంగా అన్నగారిని పదవీచ్యుతుని చేస్తే 30 రోజుల్లో మరలా ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఒకే మాట ఒకే తాట మీదకి వచ్చి కాంగ్రెస్ ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా ఉద్యమించి మరలా నందమూరి తారక రామారావు గారిని గద్దెక్కించినటువంటి సందర్భంలో ప్రవేశించినటువంటి మరో నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రవేశం ద్వారా ఆ రోజున చక్రం తిప్పి మరలా గద్దెనెక్కించడానికి కారకుడు, క్రియాశీలక పాత్ర వహించినటువంటి నాయకుడు ఈనాటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. 1985 సంవత్సరంలో అవకాశం ఉన్నా కూడా, ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉన్నా పోటీ చేయకుండా ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు కొనసాగుతూ ఉందంటే, క్రియాశీలక రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహిస్తుందంటే, భారతదేశ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిభతో కూడినటువంటి పాత్ర వహిస్తుందంటే, ఆనాడు 1985లో ఎన్నికల్లో పోటీ చేయకుండా నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈ పార్టీని పటిష్టవంతంగా, సమర్థవంతంగా, శక్తివంతంగా రూపొందించడానికి ఆయన తీసుకున్నటువంటి